10వ తరగతి తెలుగు 5వ పాఠం జలియన్ వాలా బాగ్. ఈ జలియన్ వాలా బాగ్ ఈ పాఠం యొక్క కవి పరిచయాన్ని చూద్దాం. కవి ఎవరు అంటే ఉమర్ అలీ షా. ఉమర్ అలీ షా. ఒకసారి కవి పరిచయాన్ని చూద్దాం. ఉమర్ అలీ షా. ఈ కవిశేఖర ఉమర్ అలీ షా తూర్పు గోదావరి జిల్లా పిఠాపురంలో ఈయన జన్మించడం జరిగింది. సో ఎప్పుడు జన్మించాడు అంటే 1885వ సంవత్సరంలో జన్మించాడు. 1945వ సంవత్సరంలో ఈయన మరణించడం జరిగింది. మరి ఈయన యొక్క తల్లిదండ్రులు ఎవరు అంటే వీరి యొక్క తల్లిదండ్రులు చాంద్ బీబీ మరియు మొహియుద్దీన్ బాద్షా. తల్లి చాంద్ బీబీ, తండ్రి మొహియుద్దీన్ బాద్షా. వీరు తెలుగులో అద్భుతమైనటువంటి సాహిత్యాన్ని సృష్టించి మహాకవిగా, వక్తగా, అవధానిగా, ఆధ్యాత్మికవేత్తగా, బహుభాషా పండితునిగా, పార్లమెంటు సభ్యునిగా ప్రసిద్ధి చెందారు. సో ఈయన మహాకవి, వక్త, అవధాని, ఆధ్యాత్మికవేత్త, బహుభాషా పండితుడు, అలాగే పార్లమెంట్ సభ్యులు కూడా. వీరు గురుపీఠం జ్ఞానసభ పేరిట ప్రసిద్ధి చెందింది. వీరి గురుపీఠం అనేది ఏ పేరిట? జ్ఞానసభ అనేటువంటి పేరిట ప్రసిద్ధి చెందింది. ఈయన రచించినటువంటి రచనలు ఏవి అంటే మణిమాల, అనసూయాదేవి, చంద్రగుప్త, విషాద సౌందర్యం మొదలైనటువంటి నాటకాలు రాశాడు. తర్వాత ఖండకావ్యములు, బ్రహ్మ విద్యా విలాసం, సూఫీ వేదాంత దర్శనం, మహమ్మద్ రసూల్ వంటి చరిత్ర మొదలైనటువంటి పద్య గ్రంథాలు ఈయన రాయడము జరిగింది. అంతేకాకుండా ఈశ్వరుడు, మహమ్మద్ వారి చరిత్ర, సాధన పథం మొదలైనటువంటి వీరి యొక్క గద్య రచనలు. అంతేకాకుండా వీరు ఏకాంకికలు, ప్రహసనాలు, నవలలు, కథల సంగ్రహం, అనువాదాలు మొదలైన రచనలు కూడా చేశాడు. పండిట్ మౌల్వి బిరుదులు పొందాడు. ఈయన యొక్క బిరుదులు ఏవి అంటే పండిట్ మరియు మౌల్వి అనేటువంటి బిరుదులను పొందాడు. ఇంకా ఇంటర్నేషనల్ అకాడమీ ఆఫ్ అమెరికా గౌరవ డాక్టరేట్తో ఈయనని సత్కరించడము జరిగింది. సో ఇది జలియన్ వాలా బాగ్ పాఠం యొక్క కవి పరిచయం.